Hi friends, welcome to Ravi reports. ఈరోజు మన టెక్ స్పెషల్ ఎడిషన్లో arattai యాప్ రెవల్యూషన్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడిప్పుడు ఇండియా టెక్ ప్రపంచంలో పెద్ద sensation వస్తూ ఉన్నాయి. చెప్పాలంటే భారత్లో zoho corporation రూపొందించిన arattai app WhatsApp, telegram, signal లాంటి విదేశీ మెసేజింగ్ దిగ్గజ యాప్స్ కి ఇది గట్టి పోటీ ఇస్తుందనే మాట ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. Arattai the made in India challenger. చెన్నైలో ప్రధాన కేంద్రం ఉన్న zoho corporation గత రెండు దశాబ్దాలుగా ప్రపంచ వ్యాప్తంగా బిజినెస్ సాఫ్ట్వేర్ రంగంలో అగ్రస్థానంలో ఉంది. Zoho Mail, Zoho C R M, Zoho Books లాంటి ప్రొడక్షన్స్ ఇప్పటికే గూగుల్, మైక్రోసాఫ్ట్ లకు పోటీగా నిలబడ్డాయి. ఇప్పుడు అదే కంపెనీ నుంచి వచ్చిన arattai కూడా వాట్సాప్ కి గట్టి పోటీ ఇస్తుంది. arattai అంటే తమిళంలో చాట్ అని అర్థం, తెలుగులో సంభాషణ అని అర్థం. ఇది పూర్తిగా ఇండియన్ సర్వర్స్ పైన పనిచేస్తుంది. అంటే యూజర్ డేటా ఎట్టి పరిస్థితిలోనూ విదేశాలకి వెళ్ళదు. ఇదే ప్రధాన యుఎస్పి, అంటే unique selling point. Arattai's journey చూద్దాం. arattai మొదటిసారి రెండు వేల ఇరవై ఒకటిలో రిలీజ్ అయింది. మొదట జోహో ఉద్యోగుల మధ్య ఇంటర్నల్ కమ్యూనికేషన్ టూల్ గా మొదలయ్యి తర్వాత పబ్లిక్ యాప్ గా వచ్చింది. మొదట పెద్దగా పబ్లిక్ అట్రాక్ట్ అవ్వలేదు. కానీ రెండు వేల ఇరవై ఐదులో కేంద్ర మంత్రులు ధర్మేంద్ర ప్రధాన్, నిర్మలా సీతారామన్, పీయూష్ గోయల్ వంటి వారు యూస్ ఇండియా టెక్ కంపెనీల్లో భాగంగా అరట్టైని ప్రోత్సహించడంతో యాప్ డౌన్లోడ్లు పది లక్షల నుంచి కోటి దాకా దాటాయి. ముఖ్యంగా పిఎం మోదీ స్వదేశీ ఉద్యమంలో భాగంగా భారతీయ ప్రొడక్ట్స్ మాత్రమే వాడాలని పిలుపునివ్వడంతో arattai యాప్ మరింత దూసుకెళ్తుంది. ప్లే స్టోర్ లో టాప్ ఫ్రీ యాప్స్ కేటగిరీలో arattai ప్రస్తుతం టాప్ త్రీలో ఉంది. ఇది మేడ్ ఇన్ ఇండియా మూవ్మెంట్ లో ఒక కొత్త హిస్టరీ క్రియేట్ చేసింది. Powerful features. Arattai special, mobile number not required. ఇది పెద్ద రివల్యూషన్. అరట్టైలో మొబైల్ నంబర్ లేకుండా కూడా చాట్ చేయొచ్చు. సెక్యూర్ ఐడి ఆధారంగా కనెక్ట్ అవ్వచ్చు. ప్రైవసీ లవర్స్ కి ఇది బ్లెస్సింగ్ లాంటిదని చెప్పొచ్చు. Offline and slow internet mode. Slow internet లో కూడా ఈ యాప్ మెసేజింగ్ పర్ఫెక్ట్ గా పనిచేస్తుంది. ఇది Zoho's in house light weight architecture వల్ల సాధ్యమైంది. రూరల్ ఇండియాలో ఉన్న యూజర్స్ కి ఇది బాగా సూట్ అవుతుంది. Mentions, pockets and story notifications. Mentions, group chat లో ఎవరి పేరైనా మెన్షన్ చేయొచ్చు. పాకెట్స్ లో ముఖ్యమైన మెసేజెస్, ఫోటోలు, వీడియోలను క్లౌడ్ లో సేఫ్ గా సేవ్ చేస్తుంది. పొరపాటున డిలీట్ అయినా తిరిగి పొందొచ్చు. స్టోరీ నోటిఫికేషన్స్, WhatsApp స్టేటస్ లా కానీ మరింత క్లీన్ గా, యాడ్ ఫ్రీగా ఉంటుంది. End to end encrypted calls. ఇప్పటికే voice, video calls end to end encrypted గా ఉన్నాయి. జోహో ఇప్పుడు ప్రైవేట్ చాట్స్ ఎన్క్రిప్షన్ కోసం టెస్టింగ్ దశలో ఉంది. అంటే త్వరలో మీ మెసేజ్లు కూడా పూర్తిగా సెక్యూర్ అవుతాయి.
Meetings and channels. Teams లేదా స్లాక్ లా మీరు ప్రైవేట్ గ్రూప్లు, మీటింగ్లు క్రియేట్ చేయొచ్చు. బిజినెస్ యూస్ కోసం ఇది చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది. మిస్సింగ్ ఫీచర్స్ ఏంటో చూద్దాం. ఇంకా కొన్ని ఫీచర్స్ ప్రస్తుతం అరట్టైలో లేవు. Chat lock, disappearing messages, chat export, default end to end encryption ఇంకా టెస్టింగ్ పొజిషన్ లో ఉన్నాయి. కానీ జోహో వీటిని ప్రోగ్రెసివ్ రోల్ అవుట్ ద్వారా చేరుతుంది. "We are making Arattai the most secure Indian messenger" అని జోహో కో ఫౌండర్ శ్రీధర్ వెంబు తెలిపారు. Privacy first, Zoho's promise. Zoho ఎప్పుడు డేటా ప్రైవసీ విషయంలో కాంప్రమైజ్ చేయదు. "Our users are not products" అనేది జోహో కంపెనీ మంత్రం. అంటే డేటాను ఎవరికి అమ్మదు, థర్డ్ పార్టీ అడ్వర్టైజర్స్ కి ఇవ్వదు. ఇది వాట్సాప్ లాంటి ఫారెన్ యాప్స్ కంటే పెద్ద ప్లస్ పాయింట్. అరట్టై డేటా మొత్తం జోహో ఇండియా డేటా సెంటర్స్ లోనే స్టోర్ అవుతుంది. Government support and public buzz. Digital India Mission లో భాగంగా కేంద్ర ప్రభుత్వం యూజ్ ఇండియా యాప్స్ అనే కంపెనియన్స్ ప్రారంభించింది. ఈ నేపథ్యంలో మంత్రులు అరట్టై వాడటం మొదలుపెట్టారు. ట్విట్టర్ ఎక్స్ లో స్విచ్ టు అరట్టై అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అయ్యింది. వేలాది మంది తమ వాట్సాప్ స్క్రీన్ షాట్లకు బదులుగా అరట్టై చాట్స్ పోస్ట్ చేస్తున్నారు. వీటితో పాటు కొన్ని ప్రభుత్వ సంస్థలు కూడా ఇంటర్నల్ కమ్యూనికేషన్స్ కోసం అరట్టైని ట్రయల్ బేసిస్ పై వాడుతున్నట్లు సమాచారం. టెక్ ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ కూడా చూద్దాం. టెక్ ఎక్స్పర్ట్స్ అంటున్నారు, "Arattai has the potential to be India's own WhatsApp." Software analyst Ravi Subrahmanyam మాట్లాడుతూ, "Zoho has both the infrastructure and integrity. If it scales encryption and add business tools, Arattai can dominate the Indian market in three years" అని అన్నారు. ఇక సైబర్ సెక్యూరిటీ అనాలిసిస్ కూడా అరట్టై యొక్క లోకల్ డేటా కంట్రోల్ ఫీచర్ ని హైలైట్ చేస్తున్నారు. Future updates upcoming in twenty twenty six. Zoho internal road map ప్రకారం అరట్టైకి రెండు వేల ఇరవై ఆరు మొదటి అర్ధభాగంలో ఈ ఫీచర్లు చేరే అవకాశం ఉంది. Disappearing messages, time based auto delete, custom status music, business chat integration with Zoho C R M, file sharing up to five G B. కానీ WhatsApp టూ జీబీ లిమిట్ మాత్రమే ఇస్తుంది. ఫైనల్ గా అరట్టై ఇప్పుడు ఒక సింపుల్ మెసెంజర్ కాదు, ఇది ఇండియాస్ డిజిటల్ ఇండిపెండెన్స్ సింబల్. స్వదేశీ పరిజ్ఞానం, గట్టి privacy standards, local data storage, government backing ఇవన్నీ కలిపి అరట్టైని భవిష్యత్తులో గ్లోబల్ ప్లేయర్ గా మార్చే అవకాశం ఉంది. జోహో ఫౌండర్ శ్రీధర్ వెంబు మాటల్లో చెప్పాలంటే, "We want Indians to chat freely, privately and proudly on Indian technology." చివరిగా ఒక్క మాట. ఈరోజు ప్రపంచం మొత్తం డేటా వార్స్ లో ఉంది.
ఎవరి డేటా ఎక్కడికి వెళ్తుందో మనకి తెలియని పరిస్థితి. అలాంటి సమయంలో arattai లాంటి మేడ్ ఇండియన్ యాప్లు మనకు ఒక సురక్షిత ప్రత్యామ్నాయం ఇస్తున్నాయి. మొత్తం మీద whatsapp కి నిజమైన టెన్షన్ మొదలైంది. arattai ఒక సింపుల్ ఆల్టర్నేటివ్ కాదు, ఇది ఒక టెక్ రివల్యూషన్. ఇదే కొత్త ఇండియా డిజిటల్ భారత్ కి బాత్ arattai కే సాత్. ఇది మన RAVI REPORTS అందించే arattai app full tech analysis. Stay tuned for more videos. Me Divya, Ravi reports.